ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చిన్న చిన్న వర్క్స్ చేసినటువంటి కాంట్రాక్టర్లు, నాయకులు వారందరికీ శుభవార్త. రెండు వేల పంతొమ్మిదిలో జాతీయ ఉపాధి హామీ పనుల కింద, అంటే నరేగా పనుల కింద దాదాపుగా ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయల వర్క్ చేసినటువంటి కాంట్రాక్టర్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్కులు చేయలేదు అని చెప్పి ఒక కక్ష సాధింపుతో ఆ వర్కులన్నింటినీ క్లోజ్ చేశారు. అప్పటి నుంచి సాఫ్ట్వేర్ కూడా అంతా మారిపోయింది. గత ఆరు సంవత్సరాలుగా వారికి పెండింగ్ బిల్లులు రాలేదు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పాత సాఫ్ట్వేర్ అంతా తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి రూరల్ డెవలప్మెంట్ అధికారులు, స్టేట్ గవర్నమెంట్ అధికారులు కోఆర్డినేట్ చేసుకొని ఆ వర్క్స్ అన్నీ ఈరోజు రీఓపెన్ చేశాం. ఇక్కడ ఈ వర్కులకు సంబంధించి నూట ఎనభై కోట్ల రూపాయలు పెండింగ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్కి వస్తుంది. స్టేట్ గవర్నమెంట్ కొంత మ్యాచ్ చేసి ఈ పెండింగ్ బిల్లులన్నీ కూడా విత్ ఇన్ థర్టీ డేస్లో కాంట్రాక్టర్లందరికీ వెళ్లే విధంగా ఈ రోజున నిర్ణయం తీసుకున్నారు మా రూరల్ డెవలప్మెంట్ నుంచి. అయితే ఈ విషయంలో ఇది చాలా కష్టమైనది. ఆరు సంవత్సరాల క్రితం జరిగిన వాటన్నిటికీ ఓపెన్ చేయడం అనేది చాలా కష్టతరమైన పని అయినా కూడా సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఈరోజు ఉన్నటువంటి ఒక గొప్ప స్టేట్కి సెంటర్కి ఉండేటువంటి ఒక రిలేషన్ వల్ల వాళ్ళందరూ ఓపికతోటి అన్నీ విని దాదాపు నాలుగు లక్షల ముప్పై వేల వర్కులు పెడితే అందులో ఒక అరవై డెబ్బై వేల వర్కులు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి అవి తీసేసి మూడు లక్షల యాభై వేల వర్కులు, అంటే దాదాపుగా మూడు లక్షల యాభై వేల మంది చిన్న కాంట్రాక్టర్లు, వీళ్ళందరూ ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు బయట అప్పులు తీసుకొచ్చి ఏదో రెండు రూపాయలు సంపాదించుకోవచ్చు అని చెప్పి వర్కులు చేశారు. ఒక కక్ష సాధింపు ధోరణితోటి ఆరు సంవత్సరాలు వాళ్ళ ఇబ్బంది చేశారు. అయితే ఈ విధంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎప్పుడు కక్ష సాధింపుతో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా కూడా ఏమీ సాధించలేరు. ధర్మం అనేది అంతిమంగా విజయం సాధిస్తుంది. ఎవరైతే వర్కులు చేశారో వాళ్ళందరికీ ఈ రోజున కూటమి ప్రభుత్వం డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి. దీనివల్ల మీరు సాధించింది ఏమీ లేదు, కేవలం చరిత్రలో ఈ విధంగా కక్ష సాధింపు వ్యక్తిలాగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేసిన ప్రతి వర్క్కి అన్ని బిల్లులు పే చేశాం ప్రయారిటీ బేసిస్ మీద. ముందెవరు చేస్తే వాళ్ళకి ఎటువంటి కక్ష సాధింపు జరగలేదని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమాన్ని కోఆర్డి చేసి కోఆర్డినేట్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ అధికారులు, మా డిపార్ట్మెంట్ అధికారులు, అదేవిధంగా చాలామంది మా ఎంపీలు కూడా దీని గురించి కన్సర్న్ చూపించి ఫాలో అప్ చేశారు. మా ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు పదే పదే వీరి గురించి ఫాలో అప్ చేశారు. ఏదేమైనప్పటికీ ఈ రోజున నూట ఎనభై కోట్లు సెంట్రల్ నుంచి పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ అవటం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా అందరికీ కూడా మరొకసారి ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.